హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మంచిగా ఉన్నాం. మనమైతే తోటలో విత్తనాలు నాటి చాలా రోజులైంది కదండి. చూద్దాం ఒకసారి చూద్దామని వచ్చాను. చాలా రోజులైంది నేను కూడా గార్డెన్కి రాక. కాకర తీగ చూడండి ఎంత బాగా పారిపోయిందో. ఇక కాకరకాయలు కూడా వచ్చేసినాయి. ఇది నల్ల కాకరకాయ, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందటండి. దాదాపు మనం పెట్టి one and half month two months అవుతుందా, అంతలోపే చూడండి కాకరకాయలు భలే వచ్చేసాయి. రేపు కాకరకాయ కర్రీ వండుకోవచ్చు అన్నమాట. చూడండి దానిమ్మ వర్షం దానిమ్మకాయలు కూడా వచ్చేసినాయి. కానీ ఏం లాభం, కాసినాయి కాసినట్టుగా ఉడతలన్నీ తినేస్తున్నాయండి. చూడు ఒకటి కింద పడిపోయి ఉంది, ఎప్పుడు పడిపోయిందో ఏమో దానిమ్మకాయ. ఆషాఢ మాసం కదండి, నేనైతే మెయిన్గా గోరింటాకు కోసం అని వచ్చాను. గోరింటాకు మీరు అందరు పెట్టేసుకున్నారా మరి? మనమైతే గోరింటాకు ఆషాఢ మాసంలో వర్షాల సీజన్ కాబట్టి ఆడవాళ్ళకి ఎక్కువ వాటర్లో పనిచేయడం వల్ల గోర్ల రోగాలు అనేటివి ఎక్కువ వస్తాయి. అవి మనం తినేటప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది మన నోట్లోకి వెళ్ళిపోతుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఏంటంటే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని. అంటే గోరింటాకు అనేది గోర్ల ఆరోగ్యాన్ని చాలా బాగా కాపాడుతుంది. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు ఉంటాయి ఇందులో. మళ్ళీ గర్భసంచి సమస్యలు ఏమైనా ఉన్నా ఈ గోరింటాకు అనేది చాలా మంచిది అని చెప్తారు. గోరింటాకు గో గౌరీ ఇంటి ఆకు అని చెప్పేసి అంటాం. నేనైతే గోరింటాకులో నిమ్మరసం పిండానండి, అంతకుమించి ఇంకేం వేయలేదు. ఎందుకంటే నేను మిగిలిన గోరింటాకుని అందరూ తలకి హెన్న పెట్టుకుంటారు, బట్ నేను ఈ న్యాచురల్గా నేను తయారు చేసిన మెహందీ అంటే ఈ గోరింటాకుని పెట్టుకుంటాను. చాలా మంచిదండి ఇది. ఎవరికైనా విపరీతంగా కంటిన్యూస్గా హెడేక్ వస్తూ ఉంటే ఈ గోరింటాకుని ఇలా ఓన్లీ నిమ్మరసం పిండేసి తల మొత్తం ఇలా మర్దన చేసి పెట్టేసుకుంటే, అంటే కొందరికి తల ఎప్పుడు వేడిగా ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకి ఎప్పుడు తల చల్లగా చాలా మంచిదండి ఇది. అదే పెట్టుకోవాలి, హెన్నా లాంటివి ఏం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇందులో చాలా కెమికల్ ఉంటుంది. చూడండి నేను ఇలా మిక్సీ పట్టానో లేదో ఎంత రెడ్గా అయిపోయిందో. ఒకటేసారి ఇలా చేత్తో తిప్పాను అంతే, ఇలా తీసాను, తీసేలోపే అంత రెడ్గా వచ్చేసింది, భలే వచ్చేసింది కదా. ఓన్లీ నిమ్మరసమే కలపాలండి, ఇంకేమీ యాడ్ చేయకూడదు. నేనైతే టిక్కుగాడికి పెట్టేశాను మెహందీ. తనకి చాలా ఇష్టం మెహందీ అంటే. ప్రతిరోజు కొంచెం మెహందీ పోయిందో మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది, మమ్మీ మళ్ళీ మెహందీ పెట్టుకుందామా, తీసుకురానా నేను తీసుకురానా నేను అని. తనకైతే చాలా ఇష్టం. మెహందీ పెడుతూ పెడుతూ మమ్మీ గోరింటాకు వచ్చింది, పాట పాడవా పాట పాడవా అంటూ ఉంటుంది. చూడండి పెడతా ఉంటుంది, నా చేతులన్నీ రెడ్గా అయిపోయినాయి. ఇంకా నేనే పెట్టుకుంటాను. బట్ తనకు పెట్టేసినాక ఇంట్లో ఈవినింగ్ వర్క్ అయిపోయాక నేను కూడా పెట్టుకున్నానండి గోరింటాకు. ఒక వన్ అవర్ అలా ఉంచేసుకున్నాను. మరి మీరు కూడా పెట్టుకున్నారా గోరింటాకు? మీరు కూడా పెట్టుకుంటే ఎస్ గోరింటాకు అని కమెంట్ చేయండి. చూడండి ఎంత రెడ్డిగా వచ్చేసిందో పెడతా ఉంటేనే. చాలా మంచిది కదా గోరింటాకు.
మిగిలిన గోరింటాకు అంతా కూడా తలకు పెట్టేసుకోండి. హెయిర్కి ఎక్కడెక్కడ వైట్ హెయిర్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, ఏదున్నా పోతుంది గోరింటాకు వల్ల న్యాచురల్గా. ఇంకా ఇందులో మీ ఇంట్లో మందారం ఆకు ఉంటే మందారం ఆకు కూడా మిక్స్ చేసుకొని, అంటే ఓన్లీ తలకు మాత్రమే కావాలంటే ఇందులో మందారం ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా మిక్స్ చేసుకొని మందారం ఆకు కానీ పువ్వు కానీ పెట్టేసుకుంటే ఇంకా మంచిదండి హెయిర్కి. హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్న వాళ్ళకి న్యాచురల్ రెమెడీ. చూడండి నేను తనకు పెడతా అంటే ఎంత రెడ్గా అయిపోయిందో, చాలా బాగుండింది కదా న్యాచురల్ లాగా. చూడండి హ్యాండ్ వాష్ చేశాను, ఇలా పెట్టడం ఎంత ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు తనకు పెట్టడానికి. చూడండి ఎలా పండిందో. హాఫ్.